జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి వ్యక్తులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతవిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఎలాగో ఏడున్నర శని యొక్క ద్వితీయ భాగంలో ఉన్నారు మీరు ఏన్నాడు శని తీవ్రంగా ఉన్నా ఈ నెలలో చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకుంటే లగ్నంలో రాహు ద్వితీయంలో శని తృతీయంలో శుక్రుడు చతుర్థంలో రవి బుధులు పంచంలో గురువు షష్టంలో సప్తాలో కుజుడు అష్టమంలో కేతువు ఈ మాసం ప్రారంభం ఉండి ప్రతి కార్యక్రమం కూడా మిశ్రమంగా ఉంటుంది కానీ ఆదాయం చాలా బాగుంటుంది వ్యాపారం అద్భుతంగా ఉంటుంది మీరు పుట్టిందే వ్యాపారం కోసం నట్టుకు ఆ వ్యాపారాన్ని ప్రతి క్షణం దాని మీద మానిటరింగ్ చేసి మీ వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పరుచుకుంటారు అంత అద్భుతంగా ఉంటుంది ఏ విధమైనటువంటి చిన్నపాటి అవకాశం ఉన్నా వ్యాపారంలో మీరు ప్లాన్ చేసుకోండి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఈ యొక్క స్టాక్ క్లియరెన్స్ ఎలా చేయాలి కొత్త వ్యాపారం ఎలా చేయాలి కొత్త వాళ్ళకి ఎలా చేయాలి ఈ నెల మీకు వ్యాపారానికి ఒక ట్యూన్ అనుకోండి భగవంతుడు ఉద్యోగాలకి ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ ఉన్నాయి సమ్ టైమ్స్ అకాల ప్రమోషన్లు కూడా అకాల ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి కష్టానికి తగిన ఫలితం ఉంటుంది నిరుద్యోగులకు మంచి ఉద్యోగం వస్తుంది ఏళ్ళ శని వాళ్ళ కొన్ని సమస్యలు ఎదురైనా మనోధైర్యంతో దూసుకెళ్తారు మీరు భాగస్వామి విభేదాలు ఉద్రిక్తలు వివాదాలు ఎదుర్కొంటారు అన్నదమ్ముల మధ్య అక్కచరుల మధ్య బంధం కష్టతరం ఏదో రకంగా బయటపడాలని చెప్పి పైన నవ్వుతూ లోపల నిజమైనటువంటి మీరుగా కనబడుతూ ఉంటారు ఒక ఆప్యాయత అనేది కనబడకపోవచ్చు అది జాగ్రత్త పడండి ఒకానొక సమయంలో అన్నదమ్ముల అక్కడ విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి ఆస్తి తగాదాలు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి మాస ద్వితీయంలో జాగ్రత్త బంధు వివాదాలు నూతన పరిచయాల వల్ల నష్టమవుతుంది ముఖ్యంగా పితృవర్జీవులు మాత పట్టింపు జాగ్రత్తగా ఉండండి మన అన్నదమ్ములే కదా మన అక్కచంలే కదా మన తల్లిదండ్రులే కదా కాస్త ఓపిక పట్టండి కూర్చొని మాట్లాడుకోండి సర్దుకుంటుంది అన్ని కూడా పదో తేదీ తర్వాత వ్యక్తిగత చీతంలో నిరాశకు గురి అయ్యే అవకాశాలు మీరు కోరిన మర్యాద రెస్పెక్ట్ మీకు ఉండకపోవచ్చు ఇంటా బయట అందుకని అధైర్యపడకం లేదు కొన్ని రోజులే కదా మళ్ళీ సర్దుకుంటాం అతి దైర్యం పనికిరాదు అతి ఓపిక పనికిరాదు అతి పిరికితనం కూడా పనికిరాదు ప్రేమ వివాహాలు బెడిసి కొడుతుంది స్థిరాస్తి విరానికి మాసం అనుకూలమైనది కాదు మాస ద్వితీయంలో ఎప్పటి నుంచో నిలిచిపోయిన పనులు పూర్తి చేసుకుంటారు ఇంట బయట గౌరవం పెరుగుతుంది బంధుమిత్రులతో వివాదాలన్నీ నిదానంగా సర్దుకుంటాయి రహస్య శత్రువులను గుర్తించి రాజకీయాల నుండి కాపాడుకుంటారు దేశాలు విదేశాలు నివసించే వారు మంచి మార్పులు పొందుతారు భూములు రియల్ ఎస్టేట్ క్రయ విక్రయాల్లో జాగ్రత్త పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్త మీ సీక్రెట్స్ మీలోనే ఉంచుకోండి కానీ ఇతరులకు చెప్పకండి మా వాళ్ళే కదా జాగ్రత్త అసాంఘిక కార్యక్రమాలు జాగ్రత్త వివాహేతర సంబంధాలు జాగ్రత్త దానివల్ల అవమానపడతారు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయద్దు విద్యార్థులకి విద్యార్థి విద్యార్థులకి చాలా ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు మంచి అవకాశాలు వస్తున్నాయి మార్పులు వస్తున్నాయి వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నటువంటి మీ యొక్క మార్క్స్ కానీ లేదా రిజల్ట్స్ కానీ లేదా వీసా కానీ లేదా ఉద్యోగం కానీ అవన్నీ కూడా యాక్టివేట్ అయ్యి అద్భుతం అవుతున్నారు క్రీడాకారులకి చాలా అద్భుతమైనటువంటి సమయం చెప్పచ్చు రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమం అండి ప్రజాక్షేత్రంలో ఉండేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది తస్మా జాగ్రత్త షేర్ మార్కెట్ మిశ్రమం మీడియా రంగం వారికి మిశ్రమం ఐటీ రంగం వారికి కాస్త ఆశాజనకం అదృష్టం రోజులు జూన్లో ఒకటి మూడు ఏడు తొమ్మిది పదమూడో తారీఖులో బాగుంటాయి అదృష్ట సంఖ్యలో మూడు మరియు ఏడు బాగా వచ్చి ఉంటుంది చంద్రాస్త్రమం నాలుగో తారీఖున ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆరో తారీఖున ఎనిమిది గంటల ఆరు నిమిషాల రాత్రి వరకు చంద్రాస్త్రం ఉంటుంది జాగ్రత్త ఆదిత్య హృదయం వినండి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి సుదర్శన మహాయంత్రాన్ని ప్రార్థన చేయండి పేద విద్యార్థులకి బట్టలు కానీ పుస్తకాలు కానీ ఇవ్వండి మీ ఇష్ట దైవంలో కులదైవం దగ్గరికి పోయి మీ వయస్సు ఎంత ఉందో అంటే దీపాలు వెలిగించండి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా విజయంగా అద్భుతంగా ఉంటారు ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద కనబడుతున్నటువంటి నంబర్ కి పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయోస్ చాలా మంది ఈ మధ్యకాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి మాల ఈ కరంగాడి మాల వెస్టర్న్ ఘాట్స్ లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ళ తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాలిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురువారం ఏంటంటే ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చక్కెరకు కూడా పెయింట్ వేసి చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకొని మీ ఊర్లో కూడా జమ్మించట్టు ఉందని మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయాలి ఇది అన్ని చోట వెస్టర్న్ గాట్స్లలో దొరికే ఒక మహా వస్తువు అనమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారం దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవకాశం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈ రోజు అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలవి ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది సకక్రాస్ యాక్టివేట్ అవుతుంది నర దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఎంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఇచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అనే ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్ లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దాని ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారనేదాన్ని మీరు చూడండి అంత అద్భుతం ఈ కరుంగాళి మాల ఈ కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వారు మా కింద కనబడుతుంది ఈ కి మీ పేరు ఊరు చేయండి దీన్ని మీ ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాం విలేజ్ లో ఉన్న వారికి పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్ లో ఉన్న వారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం వస్తు చంద్రమౌళి వెంకటేష్ శర్మ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు చాలా మందికి మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి ఈ గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని గా కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు ఏమంటే ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారటం గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంత వరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సు సుమారుగా ఒక ఉదాహరణకు ఎక్కువ శాతం నాకు కావాల్సి వచ్చింది సింహరాశి నుంచి వచ్చింది అనుకుందాం ఒక ఉదాహరణకి అది అష్టమ శనిగా అయిపోతే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట ఆకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంటి గురుగారు మాకు భయం వేస్తుంది ఏంటంటే ఒకటి గుర్తు పెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచం అంతా కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బైఫికేట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారు ఉన్నారనుకున్నాం అది గోచార స్థితి గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్పండి చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాం ఈ భాగ్యనగరంలో ఈ రోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒకళ్ళని పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా వచ్చేసింది ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహ స్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్ని చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి పానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ అవతలాలను కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలు కూడా మనల్ని ట్యూన్ చేసా కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలని అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం మాత్రమే నమస్కారం దిస్ జనరల్